సమావేశం వైశ్యుల సమావేశం.
బాబు ఏమంటే కొద్దిగా వెనక్కి వస్తే మేము కూడా వెళ్తాం కొద్దిగా.
ఆ వైశ్యుల సమావేశంలో నేను చాలా విషయాలు చెప్పాను.
కూర్చోండి కొద్దిగా, మీరు అక్కడ ముందుకు పోతే మేము ఏం చూసాం? కొద్దిగా వెనక్కి రండి కొద్దిగా.
నేను వచ్చిన దగ్గర నుంచి నేను ఏం మాట్లాడినా, నేను మాట్లాడిన దాంటి ముందు వెనక కట్ చేసి ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి దాన్ని వైరల్ చేసి నన్ను భయపెట్టాలనో లేకపోతే నన్ను ఓడించాలనో ప్రయత్నం చేశారు. అలాంటివి జరిగిన ప్రతిసారి సురేంద్ర చాలా టెన్షన్ పడేవాడు. నా గురించి ఏమన్నా చెడు ప్రచారం జరుగుతుంటే, నాకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు పోస్టులు పెడుతుంటే సురేంద్ర చాలా టెన్షన్ పడి నాకు పంపించేవాడు. నేను ఒకటే చెప్పేవాడిని, ఏం పట్టించుకోకు, వదిలేసాయి. ఎందుకు అంటే జనం నన్ను చూస్తారు, నేనేంటో జనం అర్థం చేసుకుంటారు, కాబట్టి ఇందులో ఏ దుష్ప్రచారం పనిచేయదు, మనం భారీ మెజార్టీతో గెలుస్తున్నాము అని సురేంద్ర చెప్తే సురేంద్రకి ఒక్కోసారి ఏమో నమ్మకం కలిగేది, ఒక్కోసారి ఏమో టెన్షన్ పడేవాడు. అయితే ఈ తిరువూరు ఆర్యవైశ్యులందరికీ నేను ప్రత్యేకంగా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే తిరువూరులో ఐదు వేల మెజార్టీ, తిరువూరు టౌన్లో ఐదు వేల మెజార్టీ దాటుతుందని నా గురించి చాలా మంది పందాలు కాశారు. తిరువూరులో ఐదు వేల మెజార్టీ దాటుతుందని నేను పందెం కాశాను. కాబట్టి నన్ను గెలిపించారు మీరు. నేను ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో చెప్పిన మాట ఏంటంటే, రైతు తెల్లారి నాకు పొలం వెళ్తాడు, ప్రభుత్వ ఉద్యోగి పది గంటలకు ఆఫీస్కి వెళ్తాడు, కానీ అందరికన్నా ముందే తెల్లారక ముందే తెల్లవారుజామునే కొట్టు తీసి మళ్ళీ అర్ధరాత్రి దాకా షాపులో కూర్చొని పని చేసేది ఎవరు అంటే ఆర్యవైశ్యులు అని నేను చెప్తే దాన్ని ఏం చేశారు తెలుసా అంటే, మిగతా కులాలు పనిచేయవంట, వైశ్యులు ఒక్కళ్ళే పనిచేస్తారట, కొలికపూడి శ్రీనివాసరావు మిగతా కులాలని అవమానించాడు. ఇదో పాయింట్. తర్వాత నేను చెప్పింది ఏంటి, వైశ్యులకి ఏ పథకాలు రావు, వైశ్యులు పన్నులు కట్టకపోతే ఎవరికి పథకాలు రావు అని చెప్పారు.
దానికి ఏం చేశారు,
వద్దు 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 వద్దు
ఈ వైశ్యులు పన్నులు కట్టకపోతే ఎస్సీ ఎస్టీలకి పథకాలు రావని ఎస్సీలను అవమానించిన కొలికపూడి శ్రీనివాసరావు.
వద్దు,
అంటే నేను ఏం మాట్లాడినా తర్వాత ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీలు చించేశారు.
తగ్గియద్దు, వద్దు, తగ్గియద్దు.
చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీలు చించేస్తే నేను ఇక్కడ ఏం మాట్లాడానంటే, ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీలు చించేస్తున్నారు, రెండు నెలల తర్వాత మేము అధికారంలోకి వస్తున్నాం, అప్పుడు రాజశేఖర రెడ్డి విగ్రహాలు మేము తీసేస్తే ఏమైంది అన్న. వెంటనే నేను ముందన్నది కట్ చేసి రెండు నెలల తర్వాత రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఇది. కానీ సత్యమేవ జయతే. నాలుగు రోజులు ఆలస్యం కావచ్చు, నిజం గెలవాలి అని ఇక్కడ సబ్బెట్టాం, నిజం గెలిచింది, నిజమే గెలిచింది. నేను ఎక్కడా కూడా రాజకీయాలు చేయలేదు. నా చాలా మంది చెప్తా ఉండేవాళ్ళు, సార్ మీరు కొంచెం డిప్లొమాటిక్ ఉండాలి, మీరు కొంచెం అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా నవ్వాలి, ఇలా నవ్వాలి అని. నేను ఒకళ్ళు చెప్తే మారను. నాకు ఏది న్యాయం అనుకుంటే అదే చేస్తాను, ఏది ధర్మం అనుకుంటే అదే చేస్తాను. ఎదుటి వ్యక్తి కులం కూడా నేను చూడను, ఎదుటి వ్యక్తి కులం కూడా నేను ఇందాక సత్య ఇందాక సురేంద్ర చెప్తున్నాడు, ప్రచారంలో కొన్ని ఇళ్ళకి వెళ్ళేటప్పుడు అన్న వాళ్ళు వైసీపీ వాళ్ళు లేకపోతే వాళ్ళు మనం తిట్టారు అది అంటే అక్కడ కూడా నేను ఆగలేదు. ఎవరన్నా వైసీపీ అంటే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని నేను. సరే, ఈ రాజకీయ ఉపన్యాసాలు కాకుండా రెండు ముక్కలు నేను చెప్తాను. నేను తిరువూరు వచ్చే ముందు ఒక ఆర్యవైశ్య మిత్రుడు నాకు ఒక లక్ష రూపాయలు సందా ఇచ్చి ఒక మాట చెప్పాడు, ఈ రాష్ట్రానికి మీరు కావాలి సార్ అన్నాడు. ఎవరు అంటే మాస్టర్ మైండ్స్ ఓనర్. అతనేమన్నా మరి అమాయకుడా? అతనేమన్నా చదువురాని నిరక్షరాస్యుడా? బాధ్యతాయుతమైన ఆలోచన ఉన్న అభివృద్ధిని కోరుకునే వ్యక్తి కదా. ఆర్య వైశ్యులు అంటే కష్టాన్ని నమ్ముకొని ఎదిగేవాడు, అవునా? చెప్పండి. కష్టాన్ని అంటే ఎవరైనా కష్టపడితేనే ఎదుగుతారు. దాన్ని ఓపికగా చేసేవాళ్ళు ఆర్యవైశ్యులు. తర్వాత ఈ సమాజం ముందుకెళ్ళాలంటే ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. జగన్ ఓడిపోవటానికి కారణం ఏంటి? మొత్తం అన్ని జగన్ ఎవరిని వదిలిపెట్టలా, కులం చూడలా, మతం చూడలా, పార్టీ చూడలా, ప్రాంతం చూడలా, అందరినీ నాశనం చేశాడు. అందుకే అందరి ఆర్థిక పరిస్థితులు జగన్ వల్ల ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు వస్తాయి. అందరూ ఏమనుకుంటారంటే వాళ్ళకి జీతాలు వస్తాయి, వాళ్ళకి ఏమి ఇబ్బంది అనుకుంటాం. ఈరోజు జీతాలు వచ్చే ప్రతి వాళ్ళకి ఏదో ఒక లోన్ ఉంటుంది, ఆ లోన్కి ఈఎంఐ ఉంటుంది. జగన్ రాకముందు జీతం వస్తుంది, ఈఎంఐ వెళ్ళిపోతుంది. జగన్ వచ్చినాక ఈఎంఐ వస్తుంది కానీ జీతం రావట్లేదు. ఈఎంఐ వచ్చింది కానీ జీతం రాలా. దాంతో ఏమైందంటే అందరి సిబిల్ సిబిల్ స్కోరు ఎఫెక్ట్ అయింది. ఇది బయట జనానికి తెలియదు. ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు జగన్ ఇట్లా ఓడిపోవటం ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. నేను రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశా. జనవరి ఏడో తారీఖున నేను తిరువూరులో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి వచ్చా. జనవరి ఏడున ఆ రోజు తిరువూరులో నేను మీడియాతో చెప్పా, జగన్కి పది లోపు వస్తాయి, తెలుగుదేశం సింగిల్గా నూట అరవై పైకి వస్తాయి అని చెప్పా. ఆ వీడియో రాత్రి రిలీజ్ చేశా, తిరువూరులోనే చెప్పాను నేను అది. అంటే గత ఐదేళ్లుగా ఈ రాష్ట్రంలో నేను తిరిగినంతగా ఎవరు తిరగలేరు, నేను జనాన్ని కలిసినంతగా ఎవరు కలవలేరు. ఈరోజు కోట్ల మంది ప్రజలు కొలికపూడి శ్రీనివాసరావు అనేవాడు ఒకడు గెలవాలి, అసెంబ్లీలో ఉండాలి, చంద్రబాబు నాయుడు గారితో ఉండాలి అని బలంగా కోరుకున్నారు. కాబట్టి ఈరోజు ప్రజల ఆకాంక్ష నన్ను గెలిపించింది, దానికి తిరువూరు కేంద్రమైంది. కాబట్టి వైశ్యులకు సంబంధించి నేను రెండు ముక్కలు చెప్తా. ఎవరైతే పది మందికి పని కల్పిస్తారో వాళ్ళే దేవుడు. మీరు పని చేస్తే జనానికి పని దొరుకుతుంది. మీరు షాప్ మూసేస్తే ఎవరికైనా పని దొరికిద్దా? అంటే మొత్తం ఆర్థిక వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది కదా. కాబట్టి సమాజంలో ఏ వర్గం బాగుండాలన్నా మీరు బాగుండాలి, ఏ వర్గం బాగుండాలన్నా మీరు బాగుండాలి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీరు పనిచేయండి. ఇంకోటి, సమాజంలో మీకున్నంత సేవాగుణం చాలా తక్కువ మందిలో ఉంటుంది.
మీకున్నంత సేవాగుణం లేదా మీకున్నంత దానగుణం మీతో ఎవరు పోటీ పడలేరు. తర్వాత వైశ్యులకి ఏమన్నా సమస్య వస్తే మీరు అండగా ఉండాలండి అన్నారు. సమస్య వస్తే అండగా ఉండటం కాదు, సమస్య రాకుండా చూద్దాం. సమస్య వచ్చిన తర్వాత అండగా ఉండటం కాదు, సమస్య రాకుండా చూద్దాం. మీ వైపు నుంచి ఎలాంటి తప్పు లేకుండా సమస్య రాకుండా మీరు చూడండి. మీ తప్పు లేకుండా మీ దగ్గరకి మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీ ముందు నేను ఉంటాను. ఏ స్థాయిలో ఉంటానంటే, మీలో ఎవరన్నా మీ దగ్గర ఇంటికెళ్ళి ఒక కిలో బంగారం ఉంటే తీసుకెళ్ళి ఖమ్మంపాడులో నడు రోడ్డు మీద పెట్టిరండి, మళ్ళీ మీరు వెళ్ళి తెచ్చిన దాకా అక్కడే ఉంటుంది. ఖమ్మంపాడులో నడు రోడ్డు మీద పట్టపగలు ఒక కేజీ బంగారం పెట్టిరండి, మళ్ళీ మీరు వెళ్ళి తెచ్చుకున్న దాకా అక్కడే ఉంటుంది. అందరికి అర్థమైందా?
భరోసా ఇచ్చారు మీరు, మాకు అది చాలు.
అర్థమైంది కదా? తెలుగులో చెప్పాలా?
అలిగిపోయారు.
ధర్మ సంస్థాపన ఖమ్మంపాడుతోనే మొదలైంది. ఖమ్మంపాడు నుంచే భుజ భుజన
బుజ్జన్న, బుజ్జిమా, అరే బుజ్జిమా.
కూర్చోండి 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 రెండు నిమిషాలు. మన వెనకాల పది మంది ఉంటే ఎవడైనా తొడగొడతాడు, కానీ ఒక్కడే ఉండి నిజ నిజాయితీగా ధైర్యంగా అన్యాయాన్ని ఎదుర్కొన్నాడంటే
ఉజ్జన్న చూడు.
ఒక్కడే. నాకు వారణాసిలో ఉండి ఫోన్ చేశాడు, అన్నా మా షాప్ దగ్గర గొడవ చేస్తున్నారని. నేను వెంటనే ఫోన్లోనే ఆ రోజు ఈయన వారణాసిలో ఉన్నాడు, నేను తిరువూరులో ఉన్నాను, మొత్తం ఖమ్మంపాడు సెట్ అయిపోయాడు. ఖమ్మంపాడు సెట్ అయింది. ఆ గొడవ వీళ్ళ షాప్ మీదకి వచ్చి గొడవ చేసిన వాడిని వాళ్ళ బాసే పోలీసులకు అప్పచెప్పాడు. ఎవడైతే గొడవ చేయమని పంపించాడో వాడే పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేశాడు. నేను ఫోన్ చేశా. మొత్తం ప్రపంచం ఎవరి గురించి అయితే భయపడుతుందో, ఎవరి గురించి అయితే మాట్లాడుతుందో వాడికి ఫోన్ చేశా. ఏంటి వ్యవహారం అన్నా. ఏమి లేదన్నా, వాడు గొడవ చేసిన విషయం నాకు తెలియదన్నా అన్నాడు. సరే నీకు తెలియదు కదా, గొడవ జరిగింది కదా, వాడిని పోలీసుల స్టేషన్కి అప్పచెప్పన్నా, గంటలో అప్పచెప్తానన్నా అన్నాడు. తీసుకెళ్ళి అప్పచెప్పాడు. కాబట్టి కేజీ బంగారం ఉన్న వాళ్ళు అక్కడ పెట్టరండి. అందరం కలిసి పనిచేద్దాం, తిరువూరిని డెవలప్ చేద్దాం. సీనన్నా, ఏంటి బొట్టు సీనన్నా? అంటే తిరువూరు నియోజకవర్గం ఆర్యవైశ్యుల గురించి చాలా మంది బయట అనుకునేది ఏంటంటే వైశ్యులు అంటే డబ్బున్న వాళ్ళు అనుకుంటారు. కానీ కానీ ఈరోజు రకరకాల కారణాల వల్ల బ్రాహ్మణుల్లో వైశ్యుల్లో ఉన్న పేదరికం చాలా దారుణమైన పేదరికం. ఎవరైతే మారుతున్న పరిస్థితుల ప్రకారం మారి కొత్త కొత్త వృత్తులకి, చదువుకి, ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారో వాళ్ళు ముందుకెళ్తున్నారు.
నేను అట్టే ఉంటుంది. సాక్షి కాదు మనకి.
ఎవరైతే ఇంకా సాంప్రదాయంగానే అంటే మారకుండా మోస పద్ధతిలో ఉంటున్నారో వాళ్ళు వెనుకబడి ఉంటున్నారు. ఇంకా చదువుకు దూరంగా ఉన్న కుటుంబాలు చాలా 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 వెనుకబడి ఉన్నాయి. కాబట్టి మనందరం కలిసి వైశ్యుల్లో ఉన్న నిరుపేదల్లో చదువుకునే పిల్లల్ని ప్రోత్సహించడానికి ఏం చేయాలో నాకు చెప్పండి, నేను చేస్తాను. ఇంకోటి, తిరువూరు నియోజకవర్గంలో నాలాంటి వాడు అవసరం పెద్ద పెద్ద సాహుకారులకి లేదు, గుమ్మస్తాలకి వాళ్ళ కుటుంబాలకి నేనున్నాను. గుమ్మస్తాలకి వాళ్ళ కుటుంబాలకి నేనున్నాను. రాబోయే రోజుల్లో గ్రీన్ తిరువూరు చూడబోతున్నాం మనం. గ్రీన్ తిరువూరు, క్లీన్ తిరువూరు, రాజకీయాలకు అతీతంగా ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిని, వైసీపీ నాయకుడు, మనందరి మిత్రుడు, మంచి మనిషి దారాసీని గారి నాయకత్వంలో తిరువూరిని గ్రీన్ తిరువూరుగా మారుద్దాం. తిరువూరిని అంటే తిరువూరు నిండా చెట్లు నాటించే పథకం దారాసీని గారి నాయకత్వంలో మనందరం మనకి నాకు ఇంకోటి, ఈ ఎన్నికల్లో వైసీపీ గెలిచిండి గెలిస్తే ఈ పార్టీకి నా ఇంటి మీద దాడి చేసేవాడు, అవునా కాదా? అసలు నా మీద జరిగినన్ని దుష్ప్రచారాలు ఎప్పుడైనా విన్నారా? నేను ఇరవై
నేను చాలా అడిగి చెప్పాను, వారికి చెప్పాను నేను సురేంద్రకి.
నేను ఇరవై ఏడు ఇరవై ఏడు సంవత్సరాలు ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని తయారు చేయటమే నా వృత్తి. అంటే ఎవడో అంటే ఇక్కడ నా మీద జరిగిన ప్రచారం ఏంటి? కొలికపూడి శ్రీనివాసరావు ఒక రౌడీ, ఒక గూండా, ఆ పనికి మాలినోడు కేశినేని నాని వచ్చి కొలికపూడి శ్రీనివాసరావు వచ్చారంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తుగ్లక్ అని పేరు పెట్టింది నేనే. జగన్మోహన్ రెడ్డిని ఈ ఐదు సంవత్సరాల్లో రోజు ఏడు గంటలకి షెడ్యూల్ వేసుకొని జగన్మోహన్ రెడ్డి విధానాల్ని ఉతికి ఆరేసింది నేనే. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి నా వైపు నుంచి చిన్న తప్పున్నా నన్ను వదిలిపెడతాడా? వదిలిపెడతాడా? అమరావతి ఉద్యమంలో ధర్నా చేస్తే కేసులు పెట్టారు, ర్యాలీ చేస్తే కేసులు పెట్టారు, కరోనా టైంలో మీటింగ్ పెట్టామని కేసులు పెట్టారు. అలాంటి కేసులు నేను అఫిడవిట్లో పెడితే స్వామిదాసు మీద ఒక కేసు లేదు, కొలికపూడి శ్రీనివాసరావు మీద ఇరవై రెండు కేసులు ఉన్నాయి. మీకు పరిశుద్ధుడైన స్వామిదాస్ కావాలా, నేరస్తుడైన కొలికపూడి కావాలా అన్నారు. కానీ జనం ఏది నమ్మలేదు, జనం ఏది నమ్మలేదు. గత ఐదు సంవత్సరాలు నన్ను డబ్బుతో కొనాలని ప్రయత్నం చేశారు, కాలేదు. నన్ను ఎమ్మెల్సీని చేసి కొనాలని ప్రయత్నం చేశారు, కాలేదు. నన్ను రకరకాల కేసులతో భయపెట్టాలని చూశారు. భయం అంటే ఏంటో తెలియని వ్యక్తిని నేను. నాకు భయం అంటే ఏంటో తెలియదు. ఎందుకు తెలియదో కూడా చెప్తాను. మనిషి ఎప్పుడు భయపడతాడంటే తప్పు చేసినప్పుడు భయపడతాడు. తప్పు చేసినప్పుడు మనిషి భయపడతాడు. ఎంత పెద్దవాడైనా తప్పు చేసినప్పుడు భయపడతాడు. తప్పు చేయనంత వరకు మనల్ని ఎవరు భయపెట్టలేరు. నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. నా గురించి అన్ని రకాలుగా ప్రయత్నం, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి, కొలికపూడి శ్రీనివాసరావు వాడు ఎక్కడ దొరుకుతాడు నాకు చెప్పండి అని. ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇద్దరు నా స్టూడెంట్స్. అయితే చివరికి ఏం చేశారంటే, నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు గరికపాడులో చెక్ పోస్ట్ దగ్గర ఆపి నా కారులో గంజాయి పెట్టి అరెస్ట్ చేయమన్నారు. తర్వాత ఏమైంది, నాకు ఏది అలవాటు లేదు, సిగరెట్ తాగే అలవాటు లేదు, మందు అలవాటు లేదు, ఏ అలవాటు లేదు. అంటే నా కారులో ఏమన్నా లిక్కర్ కానీ గంజాయి కానీ పెడితే మళ్ళీ నాకు కనీసం అలవాటన్నా ఉండాలి కదా. కాబట్టి అన్ని విధాల ప్రయత్నం చేశారు. వాళ్లే కాదు, నా పక్కనున్న వాళ్ళు కూడా ట్రై చేశారు. నేను తిరువూరు వచ్చినాక ఎక్కడ దొరుకుతాడా వీడు అని.
అంటే మీరు సింగిల్గా ఉంటారు కాబట్టి చేయడానికి అవకాశం ఉంటుంది, అవును చేద్దాం అనుకున్నారు.
సింగిల్ గా ఉన్న నేను వన్ మ్యాన్ ఆర్మీ కదా. మీ అందరికీ ఒక పుస్తకం ఇచ్చాము, అతడే ఒక సైన్యం. కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు నాకు రెండు పనులు అప్పచెప్పారు. మొదటి మొదటిది అమరావతి ఉద్యమం. అది రెండు వందల శాతం నిష్ఠగా పనిచేశాం. ఈరోజు అమరావతిని కాపాడుకున్నాం. రెండోది, జనవరి ఇరవై ఆరున చంద్రబాబు నాయుడు గారు నాకు నన్ను పిలిచి తిరువూరు వెళ్ళు అన్నారు. తిరువూరు వచ్చాను. ఇప్పుడు చెప్తున్నాను, మా నాన్న కొలికపూడి సుబ్బారావు గారు బతికున్నన్ని రోజులు ఆయన జీవితాంతం ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని అత్యంత నిష్ఠగా పూజించారు. అందుకే నా పేరు శ్రీనివాసరావు. మా నాన్న నాకు తిరుమల ఇచ్చాడు, మా నాయకుడు నాకు తిరువూరు ఇచ్చాడు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, వైశ్యులు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, వ్యాపారం చేసుకునే వాళ్ళ జోలికి ఎవరు వచ్చినా మీరు నా దగ్గరికి రావద్దు. ఒక మెసేజ్ పెట్టండి. నాదంతా మెసేజ్ మీదే నడిచింది. ఇంకోటి మీ అందరికీ ఇప్పుడు సారీ చెప్తున్నా, ఎందుకంటే మీ పని మానుకొని ఇప్పుడు వచ్చారు ఇక్కడ. మీరు చాలా చాలా ముఖ్యమైన పనులున్నా షాపులోనే కూర్చుంటారు, అవునా కాదా? అలాంటిది ఈ కార్యక్రమం కోసం వచ్చారు. మీలో చాలా మంది ప్రత్యక్షంగా, చాలా మంది పరోక్షంగా, చాలా మంది రహస్యంగా నా కోసం పనిచేశారు. ఎందుకంటే మనం నేను చాలా మందితో వ్యక్తిగతంగా డైరెక్ట్ గా కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళ మాటల్లో నిజాయితీ, వాళ్ళ మాటల్లో బాధ, వాళ్ళ మాటల్లో ఆవేదన నేను అన్ని చూశాను. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను ఉన్నాను, నేను విన్నాను అని. ఆ జగన్ కాదు, నేను. తర్వాత ఎవడు చెప్పలేని ఒక మాట నేను మీకు చెప్పాను. నేను వైశ్యుల ఆత్మీయ సమావేశానికి వచ్చిన రోజు ఒక మాట చెప్పా, గతంలో మా వాళ్ళు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, నన్ను క్షమించండి అని చెప్పాను. చెప్పాను కదా, అవునా కదా? ఎవరైనా చెప్తారా? ఎవరైనా చెప్తారా? ఇక నుంచి చెప్తున్నాను, భవిష్యత్తులో ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, ఆ పరిస్థితులు రావు. అందరం కలిసి పనిచేద్దాం. తిరువూరు నియోజకవర్గాన్ని, గంపలగూడెన్ని కూడా తిరువూరు నియోజకవర్గాన్ని ఒక ఒక బిజినెస్ సెంటర్ గా చేద్దాం. త్వరలో ఇక్కడ ఒక ఫ్రీ కోచింగ్ సెంటర్ పెడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది నిరుద్యోగ యువత కోచింగ్ కోసం తిరువూరు వచ్చే విధంగా పనిచేయబోతున్నాం. అంటే తిరువూరులో ఎకనామిక్ యాక్టివిటీ పెంచుతాం. అంటే దానివల్ల పది పది మందికి పని దొరికిద్ది, వ్యాపారం పెరిగిద్ది. ఈ లోపు ప్రభుత్వ పథకాల ద్వారా, అంటే ప్రభుత్వ సంస్థలను తీసుకురావడం ద్వారా, తిరువూరుకి అనేక రకాల సంస్థలను తీసుకురావడం ద్వారా తిరువూరు అభివృద్ధి ఒక పక్క జరుగుతూనే ఉంటది. ఇంకో పక్క మనం వ్యక్తిగతంగా ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తూ ఉంటది, మనం చేసే పని మనం చేద్దాం. రాబోయే పది సంవత్సరాల్లో మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ సిటీని వదిలేసి తర్వాత అభివృద్ధిలో మొదటి స్థానంలో తిరువూరు ఉండే విధంగా మనం పనిచేద్దాం రాబోయే పది సంవత్సరాలు. తర్వాత ప్రచారంలో ఇంటింటికి తీసుకెళ్లారు మమ్మల్ని. ఇలా ఎంతో మంది నాగేశ్వరరావు గారు. ఇంకోటి, ఒక్కోసారి ఏమైందంటే మనకి టెన్ బాల్స్ ఉంటాయి, ట్వంటీ రన్స్ కొట్టాలి, లేదా ఫైవ్ బాల్స్ ఉంటాయి, టెన్ రన్స్ కొట్టాలి. అలాంటప్పుడు మంచి బ్యాట్స్మెన్ కావాలి. ఆ టైంలో వచ్చిన బ్యాట్స్మెన్ పేరు బాజీ. ఆ టైంలో అంటే అందరూ, ఈయనేమో మొదటి నుంచి డిఫెన్స్ ఆడుకుంటూ వచ్చాడు, ఆయనేమో లాస్ట్ రెండు ఓవర్స్ లో వచ్చి ప్రతి బాలు ఫోర్లు సిక్స్లు కొట్టాడు. కాబట్టి
గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఒక్కొక్కడు ఆయన ఏం చేద్దాం, ఏం ఆయన వంద రకాలుగా హింస పెడదామని చెప్పి ఒక్కొక్కడు ఒక్కో రకంగా మాట్లాడారు. దాంట్లో మన నూతిపాడు గాంధీ గారికి కూడా తెలుసు వాళ్ళ ఊర్లో ఏం మాట్లాడుతున్నారు. ఆహా, నేను
కాబట్టి బిజినెస్ పెరిగిద్ది, బిజినెస్ పెరిగిద్ది. బిజినెస్ పెరిగితే అందరికీ ప్రయోజనం. చాలా మంది అనుకుంటారు బిజినెస్ పెరిగితే ఫలానా వాళ్ళకే లాభం అని. బిజినెస్ పెరిగితే రిక్షా వాడికి కూడా పని దొరికింది. కాబట్టి పది మందికి పని దొరికే పని నేను చేస్తాను. ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ కలుద్దాం. తర్వాత పేద వైశ్యుల కుటుంబాల్లో పిల్లల చదువుకు సంబంధించి ఎవరికి ఏ సహకారం కావాలన్నా నా దగ్గరికి పంపించండి, నేను చేస్తాను.
నాలుగో నెంబరు, ఐదో నెంబరు, ఏడో నెంబరు వార్డులో స్థలాలు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, మన ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్ లేదు.
ఈ డీటెయిల్స్ మొత్తం నాకు ఒక ఆయన చెప్పారు, పెద్ద వెంకన్న చెప్పారు. పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజులు దాని మీదే ఉంటాము, అది పూర్తి చేస్తాం.
ఒక్క విషయం ఇంకోటి ఏంటంటే, ఒక ఐదు ఎకరాల భూమి ఎకరాలు మాకు చూపిస్తారు దేవాలయం తరపున గోశాల వృద్ధాశ్రమం కట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.